భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. కాంచనపల్లి గ్రామ పంచాయతీ మరియు ముత్తాపురం గ్రామాలలో 34 లక్షల విలువ గల సీసీ రోడ్లను ప్రారంభించారు. 44 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ 44,51,004 రూపాయల చెక్లను పంపిణీ చేశారు. మరియు 10 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ 3,75,000 రూపాయల చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముత్యమాచారి, మాజీ ఎంపీపీ పద్మ పాల్గొన్నారు.
గుండాల మండలంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ సందర్భంగా, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, మన స్పెషల్ ఆఫీసర్ గారు, మన ఏఎంసీ డైరెక్టర్ గారు, డి గారు, ఎంపీడీఓ గారు, పాల్గొన్నటువంటి లబ్ధిదారులైనటువంటి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, ఏ గారు ఇటు రండి, వేదిక మీదకి రండి. అధికారులు ఉంటే ఇటు పై వేదిక మీదకి రండి. అధికారులు పేర్లు చూడండి ఎవరెవరు వచ్చారు. అధికారులకు, మీడియా వారికి ముందుగా నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మీరందరూ ఇక్కడ కూర్చున్నట్టు మీరందరూ కూడా ఆశీర్వదించి జీవించి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు. మీ అందరి దీవెనలు, మీ అందరి ఆశీర్వాదంతో గెలిపించడం జరిగింది భారీ మెజార్టీతో. ఈ గుండాల మండలానికి ఎంత చేసినా తక్కువే. ఇవాళ మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన విధంగా హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ, ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తూ సంవత్సర కాలంలోనే 80% హామీలని అమలు చేయడం జరిగింది. హామీలు మీ అందరికీ తెలుసు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం, 500కి గ్యాస్ బండ, 200 యూనిట్లు మనం ఫ్రీ కరెంటు, జీరో బిల్లు. నెల నెల మీకు 200 యూనిట్ల వరకు మనం కరెంటు కాల్చుకున్నా కూడా జీరో బిల్లు వస్తూ ఉంది. అదేవిధంగా రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ, మొన్న